అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి, ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మాకు ఎంత డబ్బులు వస్తాయి ఏంటి, గతంలో మాకు డబ్బులు రాలేదు, ఆ డబ్బులు కూడా కలిపి ఇస్తారా ఇవ్వరా, కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఏం చెప్పారనే విషయాల గురించి అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులైతే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏ విధంగా డబ్బులు ఇస్తారు అంటే, గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులు వేస్తామని చెప్పారు కదా, మరి ఆ విధంగా డబ్బులు వేస్తారా లేకపోతే pm kisan సపరేట్గా మనకు డబ్బులు వేస్తారా అనే విషయాల గురించి అయితే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే మనకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులైతే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్లు ముందుగా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రైతులు ఉన్నారో, ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులైతే వేస్తూ ఉన్నారు. ఇక ఏ రైతులైతే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను చెప్పి రైతులందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక పంతొమ్మిదో విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్ రాష్ట్రంలో మనకు ప్రధాని మోదీ గారు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆయన బీహార్లోని సావల్పూర్లో అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి అమలు చేయడానికి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు తప్పకుండా డబ్బులు వేస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఏపీలో అయితే మనకు రైతులకు ఒకేసారి ఆరు వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే మనకు గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మనకు ఆయన ఒకేసారి మీకు అందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒకేసారి మీకు అన్నదాత సుఖీభవ, pm kisan రెండూ కలిపి మీకు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆ విధంగా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది ఏపీలో మాత్రం. కానీ ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేకపోవడం వల్ల ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క డబ్బుల విడుదలకు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎట్టకేలకు pm kisan పంతొమ్మిదో విడత డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఈ pm kisan పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ pm kisan పంతొమ్మిదో విడత నిధులు విడుదలకు ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధమైంది. కాబట్టి తప్పకుండా ఈ విడతలో ఒకేసారి మూడు విడతల డబ్బులు, పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు, పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నట్లు కూడా ఆదేశాలు అయితే రావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తించి మనకు యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడతతో పాటు ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకుండా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే వారికి పూర్తిగా ఈకేవైసీ చేసుకుంటే అన్ని విడతల డబ్బులు వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి రైతులు. అంటే గతంలో మీకు పదో విడత కానీ, పన్నెండో విడత కానీ, పదకొండో విడత కానీ ఇలా ఏ డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు గనక ఈ క్లియర్ కనుక చేసుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే నేరుగా మీ ఖాతాలోకి అన్ని విడతల డబ్బులు కూడా జమ అయిపోవడం జరుగుతుంది. రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి దృష్టిలో పెట్టుకుని రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మొత్తానికి pm kisan Samman Nidhi పథకం ద్వారా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఒకేసారి ఆరు వేల రూపాయలు వస్తాయి. ఎవరైతే ఇరవై మూడో తారీఖు లోపు pm kisan పథకానికి అప్లై చేసుకుని ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ, అంటే నేను గతంలో కూడా చెప్పాను ఎన్నో వీడియోల్లో ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలని. ఒకసారి మీరు ఎవరైనా సరే ఆ వీడియోలు కనుక చూడకుండా ఉంటే, మీకు తెలియకుండా ఉంటే మీరు మరొకసారి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలో తెలుసుకుని మీరు ఇది కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఒకేసారి ఈ pm కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇరవై నాలుగు నుంచి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన.